Hi friends, welcome to K K Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గాయస్, ఈ వీడియో వచ్చి వెస్ట్ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం నుంచి బ్రదర్ సురేష్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం మెట్టవాటానికి సంబంధించిన ఒక కోడిపుంజుని అమ్మటానికి చూపించడం జరుగుతుందండి. అలాగే ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ కోడి యొక్క రంగు కాకినెమలుగా బ్రదర్ మనతో చెప్తా ఉన్నారండి. అలాగే దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే సుమారు ఇరవై మూడు వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తా ఉన్నారు. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనతో మూడు కేజీల పైన ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారండి. అలాగే దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారండి. దీని యొక్క ఫైటింగ్ వీడియో బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉందని చెప్పి మనతో చెప్తా ఉన్నారండి. అలాగే ఈ కోడిపుంజుని పెద్ద పందాలకు వేసుకోవచ్చు అని చెప్పి కూడా బ్రదర్ మనకి చెప్తా ఉన్నారు. దయచేసి ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి చూసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ లేదని కూడా బ్రదర్ మనతో చెప్తున్నారండి.